శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మాస్టరు గారి ఆశీస్సు అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు విశాఖవాసులు నన్ను గూర్చి ఎవరీతడు అని అడిగినప్పుడు క్రొత్త రోజుల్లో నా విద్యార్థి అని చెప్పేటివారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సెలవుల్లో నేనుండిన రోజుల్లో అని చెప్పేటివారు. అనగా భావి దివ్యజ్ఞాని అని. వాస్తవమునకు నేను అటు దివ్యజ్ఞాన సమాజమునందు సభ్యుడను కాను, ఇటు దివ్యజ్ఞాన గ్రంథములకు గుప్త విద్య తెర తొలగింపు పఠింపలేదు. ఇప్పటికీ వీనిని నేను చదువలేదు. కాకున్నా మాస్టర్ గారి ఆనతిన కొన్నేండ్లు దివ్యజ్ఞానాధ్యయన సమావేశములను నిర్వర్తించి తిని. వారి సంబోధనలో అనేక అంశములున్నవి. నేను దివ్యజ్ఞానిని కావలయును అని ఆశీస్సు కలదు. అందులకు కృషి చేయవలయును అని ఆదేశము ఉన్నది. వారి దివ్యాశీ బలము భవిష్యత్తులోనైనను చక్కగా పనిచేయును. ఈ నడుమ గుంటూరు దివ్యజ్ఞాన సమాజ సమావేశములలో జ్వాలాకుల మహర్షి ఉపదేశించిన సువర్ణ సోపానములు ఆ టాపిక్ పైనను, బ్లావెట్స్కీ మాత రచించిన నిశ్శబ్దము యొక్క శబ్దము పైనను, భాగవతమందలి భూగోళ ఖగోళ విజ్ఞానము పైనను ప్రసంగించుట జరిగినది. ఇంతియే కాదు, విశాఖలోని పెద్ద పండితులు సాధకుల ఎదుట నన్నిట్లు పేర్కొనుటలో నేనెంతయో లజ్జకు గురి అయితిని. శ్రీవారిట్లు పేర్కొనుటలో నన్ను పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఆదరించుట జరిగినది. శ్రీవారి శిష్య వాత్సల్యము అట్టిది. ఏమైనను వారెప్పుడూ ఎందుకు నా వంటి వానిని ఎట్లు పేర్కొందురో పూర్తిగా నా ఊహకు అందున అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అధ్యాయము తమిళము సంస్కృత పుత్రికయే. ఆ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒకసారి మాస్టర్ గారు నన్ను తన వెంబడి ఆంధ్రా యూనివర్సిటీకి తీసుకొని వెళ్ళారు. అప్పుడు ఇరువురు ఆంధ్రాధ్యాపకులు నన్ను పరిచయము చేశారు. ఆంధ్రాధ్యాపకులకు నన్ను పరిచయము చేశారు.
ఒకటి శ్రీ తూమాణి దోణప్ప గారు, రెండు శ్రీ చిలుకూరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. మొదటివారు భాషాశాస్త్రముపై పరిశోధన చేయుచున్నారు. రెండవ వారు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ప్రాంత కార్యవాహకులు. అప్పటి భాషాశాస్త్ర పరిశోధన వైఖరిపై మాస్టర్ గారికి నమ్మకము లేని మాట నిజమే. ఎందుకనగా నవీన భాషాశాస్త్ర పరిశోధన అంతయు పాశ్చాత్య విమర్శకుల ఊహాకల్పిత తర్కము ఆధారము చేసుకొని సాగినది. శ్రీ గంటి జోగి సోమయాజులు గారు రచించిన ఆంధ్ర భాషా వికాసము అను గ్రంథము కూడా ఇట్టిదే. అయినను మాకు పాఠ్యగ్రంథముగా నిర్ణయింపబడుటచే చదువక తప్పలేదు. మాస్టర్ గారింట ఒకసారి ఈ భాషా పరిణామ విషయిక చర్చ వచ్చినది. ఉత్తర భారతీయ భాషలు ఆర్యభాషలనియు, ఇవి సంస్కృత మూలములనియు, దక్షిణ భారతీయ భాషలు ద్రావిడ భాషలనియు, వీటన్నిటికీ మూలముగా ద్రవిడ భాష అనునది ఒకటి పూర్వము ఉండెడిదనియు, ఒక కుహనా సిద్ధాంతమును పాశ్చాత్యులు మన దేశమును విభజించి బాధించుటకై ఐచ్ఛికముగా ఊహించి మన మీదకు వదలిరి. ఈ సిద్ధాంతమును సమర్థించుటకై తర్కమును తంటాలు పడి పాశ్చాత్య మానసపుత్రులకు భారతీయ పండితులు సాగదీయ కృషి చేసిరి. యూనివర్సిటీలో పనిచేయుచున్న అధ్యాపకవర్యులకును ఈ తర్కముగా ఆశ్రయించి పెంపొందించుట అభ్యస్తమయ్యనని మాస్టర్ గారు మాతో సెలవిచ్చిరి. అంతేకాదు, ఒక సవాలుగా నాతో ఇట్లనిరి: నాకు ఇంతకంటే ప్రధానములగు కార్యక్రమములలో నిమగ్నుడనై తీరిక దొరుకుటలేదు. రెండు రోజులు తీరిక దొరికిన చాలు. ఎవరైనా ఒకరు నా వద్ద రెండు రోజుల పాటు కదలకుండా కూర్చున్నచో ఆ రెండు రోజులలో నేను ఈ ద్రవిడ భాషా వాదమును చీల్చి చెండాడి ఇది ఎట్లు అవాస్తవమో ఊహాకల్పితమో సహేతకముగా రుజువుపరచుచు ఒక పుస్తకమును డిక్టేట్ చేసెదను. యథార్థమునకు వీరనుకొను ద్రవిడ భాషలన్నీయును తెలుగు, తమిళము, కన్నడము, మలయాళము, తుళు వంటి అన్నీయు సంస్కృత మూలము నుండి ఆవిర్భవించి పరిణమించినవే.
ఈ సత్యమును చారిత్రక హేతుయుక్తితో శాస్త్రీయముగా నిరూపించి డిక్టేట్ చేసెదను. ఉత్తర భారతీయ భాషలు ఎట్లు సంస్కృతము నుండి పుట్టినవో దక్షిణాత్య భాషలు అంతే. నేనెంతో ఉత్సాహవంతుడనై శ్రీవారి డిక్టేషన్ను స్వీకరించు భాగ్యము పొందవలెనని అనుకొంటిని. అంటే మాస్టర్ ఇట్లా అన్నారు కదండి, పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, అదిగో ఆ డిక్టేషన్ని నేనే స్వీకరిద్దాము అని అనుకున్నాను అంటున్నారండి. ఇట్టి పుస్తకము వెలుగు చూచి భారతీయుల కళ్ళు తెరిపిడినందబోవుచున్నందులకు సంతసించి తిని. మాస్టరు గారి అలౌకిక ప్రతిభా సామర్థ్యములకు వైదుష్యమునకు పొంగిపోయి తిని. నేను ఇట్లు శ్రీవారితో పలికి తిని. తమిళులు తమ భాష సంస్కృతము నుండి పుట్టినది కాదనియు అది వేరుగా నేరుగా ఏర్పడినదనియు చెప్పుచుందిరే, ఇదేమిటి? మాస్టర్ గారు ఇట్లు పరిహాస స్ఫోరకముగా పలికిరి. తమిళులలో కొందరికి తమ భాషపై గల దురభిమానము వలన అట్లనుచుందురు. వాస్తవానికి తమిళము కూడా సంస్కృతము నుండి ప్రాదుర్భవించినదే. తమిళము కూడా సంస్కృతం నుండి పుట్టిందేటండి. నేను డిక్టేట్ చేయదలిచిన పుస్తకమున ఈ అంశమును హేతుయుక్తముగా నిరూపించెదను. మాస్టర్ గారికి తమిళము, కన్నడము, మలయాళములలో కూడా బాగా పరిచయమున్నదని అప్పటికి దాకా నేనెరుగను. వారికి తెలుగు, సంస్కృతము, ఇంగ్లీషు, హిందీ వచ్చునని మాత్రమే ఎరుగుదును. ఇప్పుడు ఆశ్చర్యపడుట నా వంతైనది. అయితే శ్రీవారి జీవితకాలములో ఈ గ్రంథము వెలువరించుటకు అవకాశము లభింపకుండుట దక్షిణ భారతీయుల దురదృష్టము. ఈ సందర్భమున శ్రీవారి ఉదార హృదయమును ప్రస్తావించుచున్నాను. ఆంధ్ర విశ్వవిద్యాలయమున పనిచేయుచున్న అధ్యాపకుల భాషా పరిశోధన అహేతుకమని తెలిసినను మాస్టర్ గారు ఆయనను ప్రశంసించుచు నాతో ఇట్లనిరి. దోణప్ప గారు నిరంతరము తానెన్నుకొన్న భాషా పరిశోధనకై ఏకాగ్రముగా అంకితమై కృషి సలుపుచున్నారు. ఆయనకు లక్ష్యశుద్ధి ఉన్నది. నీవు అట్లు ఒకే లక్ష్యమునకు అంకితమై జీవితమును జీవింపగలవా? ఈ పలుకులలో నాకొక హెచ్చరిక, ఒక ఉపదేశము వ్యంగ్యముగా కలవు. ఆ సంగతి ఇటుపై వివరించెదను. ఎదుటివారిలోనున్న గుణమును కీర్తించు సహృదయత శ్రీవారి సొత్తు అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. ఆ తర్వాతి అధ్యాయాల్లోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము.
జీవిత పరమార్థము ఆధ్యాత్మికతయే ఆ అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు ఒకసారి నన్ను విశాఖపట్టణవాసియగు ఒక పండితునకు పరిచయము గావించుచు ఇట్లు పలికిరి. ఇతడు నా పూర్వ విద్యార్థి. ఇతడు గుంటూరు జిల్లా పల్నాడు తాలూకాలో పనిచేయుచున్నాడు. మీవాడే. ఆ పండితుడు నన్నెరుగడు. ఇంతకును పై పరిచయ వాక్యములలో అంత విశేషమున్నట్లు కానుపింపదు. కానీ మీవాడే అను ఒక చిన్న వాక్యము నా బ్రతుకు బాటను పూర్తిగా మలుపు త్రిప్పినది. పాఠకులు నన్ను మన్నించి ఒకింత తడవు నా స్వవిషయమును శ్రద్ధతో గమనింప ప్రార్థన అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. నా స్వవిషయం చెప్తున్నాను, శ్రద్ధగా గమనించండి అంటున్నారు. ఈ పండితుడు ఒక హిందూ మత సంస్థలో ప్రముఖ నాయకుడు. ఎప్పుడునూ తనవాడుగా నన్ను వాత్సల్యముప్పొంగగా పేర్కొను గురుదేవులు ఈ ఒక్క సందర్భమున నన్నెరుగని వానితో మీవాడే అని అనుటలో ఎంతయో విశేషమున్నది. మాస్టర్ గారి సన్నిధికి రాకమునుపు చిన్నప్పుడు నేనును ఇదే సంస్థలో పాల్గొంటిని. కానీ మాస్టర్ గారి దివ్య ప్రభావమునకు, వారి ప్రసంగములలోని విశాలత్వమునకు హృదయ వికాసము కలిగిన వాడనై ఆ సాం ఆ సంస్థ కార్యకలాపములందు పాల్గొనుట విరమించి తిని. ఆ తర్వాత మరలా ఎనిమిదేండ్లకు నేను బ్రాహ్మణపల్లి గ్రామమున కొందరు కార్యకర్తల మొగమాటమునకు లొంగి తిని. పైగా ఆ సంస్థ లక్ష్యము సిద్ధాంతములందు నాకేమాత్రము విశ్వాసము లేకున్నను మాస్టరు గారి విశాల భావములను, భారతీయ సంస్కృతి పాఠములను, భారతీయ బాలశిక్షను ఆ సంస్థలో పాల్గొను పిల్లలకు బోధింపవచ్చును కదా అనుకొని అందు పాల్గొనుచుంటిని. నేను అనుకున్న రీతిగా బోధించుచుంటిని. కానీ ఆ సంస్థ యొక్క కార్యకలాపములలోనూ సమావేశములలోనూ అప్పుడప్పుడు పాల్గొనుచుంటిని. ఇప్పుడు మాస్టర్ గారి పరిచయము చేసిన పండితుడు ఈ సంస్థలో పెద్ద నాయకుడు. నేను మాస్టర్ గారికి నా ఈ కార్యకలాపముల సంగతి ఏమాత్రమూ చెప్పలేదు. కానీ సర్వాంతర్యామి అయిన వారి కనులకు గోచరము కానిదేది?
నన్ను ఆ సంస్థ నుండి బయటపడుమని నాకు సూటిగా చెప్పకుండగానే అట్లు సంకల్పించిరి. అందువలననే మీవాడే అని నేనెంతయో సిగ్గుపడితిని. అనగా గురుదేవుల మార్గము నుండి తప్పుచున్నానని హెచ్చరిక అది. చిన్నబోయితిని. మరియు పైన చెప్పినట్లు నీకు లక్ష్యసిద్ధి ఉన్నదా అని గురుదేవులు నన్ను ప్రశంసించుట కూడా దీనికి సంబంధించినదే. పై సంస్థ రాజకీయ ప్రమేయము, మత సంకుచితత్వము కలది. గురుదేవులపై హెచ్చరికతో జీవితము యొక్క పరమార్థము సర్వాంతర్యామియగు భగవంతుని సాన్నిధ్యానుభూతి అనియు, దానికే బ్రతుకంతయు సమర్పితము కావలయుననియు దృఢపడినది. ఇక నేను ఇంటికి వెళ్ళిన తదుపరి పై సంస్థతో శాశ్వతముగా తెగత్రెంపులు చేసుకుని బయటపడి తిని ప్రశాంతుడను అయితిని. తప్పు చేయుచున్నానను విశ్లధ నుండి విముక్తుడను అయితిని. ఇదంతయు గురువుల చలువయే అనంటూ ఈ అధ్యాయాన్ని, ఈ అంశాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అంశంలోనికి మనం వెళ్తూ ఉన్నాము. ఆ అంశము పేరు జనకులము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారండి. ఒకసారి వైశాఖ పూర్ణిమ వచ్చినది. నేనానాడు విశాఖలో ఉంటిని. ఆనాడు జనకులమునందు మాస్టర్ గారు తమ అనుచరులతో కలిసి రుద్రాభిషేకము నిర్వహ నిర్వహించినట్లు గుర్తు. ఒక రోజున జనకులమున విద్యార్థులకు సంబంధించిన ఉత్సవము జరిగినట్లు, విద్యార్థులకు భగవద్గీతాదులలో పరీక్షలు పెట్టి బహుమతులను ప్రదానము చేసినట్లు గుర్తు. పిల్లలతో కలివిడిగా సరదాగా తిరుగుట అనిన మాస్టర్ గారికి ఎంతయో ముచ్చట. వారితో కలిసి ఆ రోజంతయు తానును ఒక పిల్లవాడుగా చెరించుట నేను గమనించి తిని. యోగి బాలుని వలె వర్తించునని నారదులు సూత్రీకరించిరి కదా. అత్యంత సహజముగా ఆత్మారాములై ఆనాడు వారు వర్తించిన తీరు మనకు ఆదర్శము. ఏ రంగములోనైనను మహానాయకులలో రెండు రకముల వారుందురని పెద్దలందురు. కొందరు తాము రత్నము వంటి వారే కాక మట్టి నుండి మాణిక్యములను వెలికిదీయుదురు. తమ అనుచరులను తమంత వారుగా తీర్చిదిద్దచూతురు. భ్రమరకీట న్యాయమును పాటింతురు. రెండవ రకము వారు మహావటవృక్షము వంటివారు.
తమ నీడన ఇంకొక మొక్కను ఎదగనియ్యరు, అనగా తమ అనుచరులను ఎదగనియ్యరు. మొదటి రకమునకు గాంధీ మహాత్ముడును, రెండవ రకమునకు జవహర్లాల్ నెహ్రూ ఉదాహరణలుగా నిష్పాక్షిక పరిశీలకులు ప్రకటించిరి. నిజమైన ఆధ్యాత్మిక గురువులెల్లరూను మొదటి రకము వారే. శ్రీరామకృష్ణ పరమహంస వారు ఈ కాలమున ఆదర్శ గురువరేణ్యులుగా ప్రకాశించుచున్నారు. రాజకీయమైన ప్రవృత్తి గలవారు రెండవ రకము వారు. మాస్టర్ గారు మొదటి రకమునకు చెందిన వారని చెప్పనక్కరలేదు. తాను కార్యక్రమములను నిర్వహించుటయే కాక తన అనుచరుల చేత కూడా నిర్వహింపచేసెడివారు. కార్యకర్తలుగా వారికి కార్యక్రమమున భాగమున సంగుటయే కాక వారికి క్రమముగా వారికి స్వయం నిర్వహణను కూడా అప్పచెప్పెడివారు. అంతకుముందు వారికి తగు శిక్షణ నొసగెడివారు. ఆయన తన విజ్ఞానాన్ని, పరమప్రేమను, సామర్థ్యములను, శక్తియుక్తులను ఇంత ఏలా జీవితమును ఒరులకై వ్యయించిరి, వారికి పంచిపెట్టిరి. అంతమాత్రము చేత వారి అనుచరులు మాస్టర్ గారంత అయినామని అతిశయింపరాదు. వినయమును కూడా శ్రీవారి వద్ద నేర్చి పాటింపవలెను. గురువుతో తాను సముడనని భావించిన వాడు నరకమును పొందునని ఋషులు చెప్పిరి. జనకుల కార్యక్రమ నిర్వహణమున అనుచరులకు భాగస్వామ్యమిచ్చుటయే కాక క్రమముగా నిర్వహణ బాధ్యతను వారి భుజస్కంధములపై నిడుట శ్రీవారి సహృదయత. ఈ శిక్షణయే కొందరు అనుచరులకు గురు పూజలలో పనిచేయ పనికి వచ్చినది అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము ఆకలి అంతర్యామిత్వము అనే అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.